సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం అర్వపల్లి రోడ్డు ప్రమాదంలో మరణించిన నల్గొండ ఉపాధ్యాయులు కల్పన, గీతల మరణం బాధాకరమని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇదే ప్రమాదంలో గాయపడి హైదరాబాద్లో చికిత్స పొందుతున్న మరో ఇద్దరు ఉపాధ్యాయులు త్వరగా కోలుకోవాలని, ఇందుకుగాను వారికి మంచి వైద్యం అందించాలని డాక్టర్లతో కోరారు. శనివారం అర్వపల్లి రోడ్డు ప్రమాదంలో మరణించిన నల్గొండ ఉపాధ్యాయులు కల్పన, గీతల పార్థివ దేహాలను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి పోస్టుమార్టం వద్ద సందర్శించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి కల్పన, గీతల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అంతేకాక ధైర్యాన్ని చెప్పారు. భగవంతుడు కల్పన, గీతల ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రార్థించారు. సంతోషంగా సంక్రాంతి పండుగ జరుపుకుని నల్గొండ నుండి పాఠశాలకు వెళుతూ రోడ్డు ప్రమాదంలో కల్పన, గీతలు దుర్మరణం పాలు కావడం బాధాకరమని అన్నారు. వారి కుటుంబానికి వారి మరణం తీరని లోటు అని అన్నారు. ఇదే ప్రమాదంలో గాయపడి హైదరాబాద్లో చికిత్స పొందుతున్న మరో ఇద్దరు ఉపాధ్యాయులు త్వరగా కోలుకోవాలని, ఇందుకుగాను వారికి మంచి వైద్యం అందించాలని డాక్టర్లతో కోరారు. ప్రజలు రహదారి ప్రమాదాలకు గురికాకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం రహదారి భద్రతలో భాగంగా ప్రజలకు అన్ని రకాల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నదని మంత్రి అన్నారు. వాహనాలను జాగ్రత్తగా నడపడం, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపకూడదని, టూ వీలర్ నడిపేవారు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, రోడ్డుపై ప్రయాణించేవారు క్షేమంగా వెళ్లి క్షేమంగా ఇంటికి వచ్చేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అన్నారు. జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు ఉన్నారు.